మొత్తం రిపోర్ట్ రాని డిస్కషన్ ఇప్పుడే కదా ఎన్ని ఇబ్బంది పడుతుంది అతని ప్రభుత్వాల్లో జరిగిన అవసరం కాబట్టి చెప్పే కదా రిపోకండి ఏంటో ఏ అధికారులైతే చట్టాలను ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలను ఇబ్బంది పెట్టారో వాళ్ళందరినీ మేము సీరియస్ గా తీసుకుంటాము అని చెప్పడం జరిగింది అందులో భాగంగా ఒక్కొక్కరు కూడా బయటకు వస్తున్నా మాట్లాడే స్వేచ్ఛ వచ్చింది ఆంధ్ర రాష్ట్రం మీడియా మిత్రులు కూడా స్వేచ్ఛ వచ్చింది ప్రజాప్రతినిధులు స్వేచ్ఛ వచ్చింది పులిందల ఎమ్మెల్యే కూడా స్వేచ్ఛ ఉంది రోజు వెళ్ళి వెళ్ళిపోతున్నారు ఆయన పులిందల ఎమ్మెల్యే కదా ఆయన కూడా స్వేచ్ఛ ఉంది కదా ఎక్కడ తిరగచ్చు ఆగి తిరగచ్చు ఆయన ఇప్పుడు ఆయన గేట్ కి తాళ్ళు కట్టేది అని లేదు కదా ఆయన ఆయన కూడా తిరిగే స్వేచ్ఛ వచ్చింది అట్లా ఎంత వెళ్ళండి అంటే ఎవరైతే చట్టాలు ఉల్లంఘించారో పేర్లు ఉంటాయి సో చట్టాలు వాళ్ళు ఉల్లంఘించాలని భావిస్తే వాళ్ళు పేరున్నట్టు సింపుల్ చిన్నారు వాళ్ళు వాళ్ళ వాళ్ళు సమీక్ష అది ఏం జరిగింది ఏంటి సీరియస్ అవును మీరు మనం చూస్తే ఆగస్ట్ పదిహేను నాడు కూడా నేను మాట్లాడారు ఇష్ట విధానం కూడా ఇంకా మెరుగుపరచాల్సిన అవసరం ఉంది పర్ఫెక్ట్ నేను కూడా అన్నట్టు ముఖ్యమంత్రి గారు కూడా దానికైనా సమీక్ష చేస్తున్నారు కానీ ఎంత స్కీమ్లు ఏం చేయాలి మన వర్షాలు కూడా కొన్నాయి ఇసుక దేశం కూడా ఇక్కడ ఒకేసారి ఎకనామిక్ యాక్టివిటీ కూడా ఇంప్రూవ్ అయింది సో ఇది ప్రాబ్లం అవుతాయి కాదని ఎవరు అనట్లేదు కానీ నన్ను ప్రక్షాళన చేయాలి ధరలు తగ్గించాలి సిస్టమేటైజ్ చేయాలి ఆ పనులు ఉంది అవునండి హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మీరు చూస్తే ఇప్పుడు భూగర్భ భూగర్భెట్ తాగునీరు అవరు గ్యాస్ కొన్ని మేము కార్యక్రమం పెట్టుకున్నాం దానికి ప్రధానంగా అంటే ఇప్పుడు నారాయణ గారు చేస్తున్నారు గౌరవ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రులు ఆల్రెడీ డిపిఆర్ తయారు చేస్తూ ఆ యాక్టివిటీ స్టార్ట్ చేస్తారు ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు వదిలేస్తుంది సో సిస్టమేటిక్గా చేయాలి ఎందుకంటే నేను డిపిఆర్ చేయకుండా హండ్రెడ్ పర్సెంట్ వీలు ఇస్తాను కానీ డీపీఆర్ చేయకుండా ప్రాపర్ ప్రాసెస్ ఫాలో అవ్వకుండా నేను కూడా చట్టాలను ఉల్లంఘించి అడ్డగోలే చేస్తే మీరే నన్ను పట్టుకుంటారు కాదు అది కాదు సిస్టమ్ ఉంది కొంత ఇబ్బందులు ఒక ఫ్రెడ్ చేయాలి నేను చేస్తాను